వైశాలి, ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు. కానీ మనం ఆ అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిట్టుబాయిని పట్టుకోవాలి. కిట్టుబాయిని పట్టుకోవడానికి ఇదొకటే మార్గమని నేను అన్నాను. కానీ ఉన్న దాంట్లో ఇదొకటే best choice. Mister Gupta నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి.
sir,
ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి.
ఈడెందుకు? ఆయన హైదరాబాద్లో నాకు డ్రైవర్ అవసరం లేదు, బైక్ వాడుతున్నా.
హలో, నేను వచ్చేది నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు, నిన్ను సరైన డైరెక్షన్లో పెట్టడానికి.
ఓ నా రొట్టో, ప్రతి ఓడు Direction చేసేవాడే. సరే పద, వస్తావుగా?
మీరేం చేస్తారో నాకు తెలీదు, వాణ్ణి మాత్రం వదిలేదు లేదు. This is it.
తల్లి, అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి? దాని అయ్య కింద పనిచేసే జీతగాళ్ళం అనుకుంటుందా?
గట్టిగా అరవకు. ఈ పిల్లకి దాని అయ్యకి పడదు. ఈ పిల్లానికి తలనొప్పి అయిపోయింది.
ఏం తలకాయ నొప్పి?
వైశాలి,
రే, ఢిల్లీకి ఎందుకు వెళ్ళావే నువ్వు? నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు. నీకేం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేను నా ఇష్టం వచ్చినట్టు తిరగాలి, అందరిలా కాలేజీకి వెళ్ళాలి, అందరు అమ్మాయిలా.
ఏంటి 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 అందరమ్మాయిలా? ఫిల్మ్ ఫేర్ నోబెల్ ప్రైజ్ వద్దా? అందరమ్మాయిలా ఉండడం కుదరదు.
ఎందుకు కుదరదు? మళ్ళీ పారిపోతా.
పో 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 పో, ఎవడో ఒకటి వేసేస్తాడు, చావు పో.
ఇలా బతకడం కంటే అలా చావడమే మంచిది.
ఎవడో ఎందుకు నేనే వేసేస్తాను. నా డాన్ అనిపించుకోవడం ముఖ్యం, డాడీ అనిపించుకోవడం కాదు.
Dad, dad, listen to me. Dad, dad, Vaishu లోపలికి వెళ్ళు. Vaishu go go.
I hate you.
అది లోపలికి వెళ్ళే రకం కాదురా, తను బయటికి వెళ్తే డేంజర్ మనకు రా.
Dad, వైషుని హైదరాబాద్ పంపించేద్దాం. అక్కడ శంకరన్న ఉన్నాడు, తనకు కాలేజ్ ఉంది, షీల్ బి సేఫ్. తను దూరంగా ఉన్నా మన కంట్రోల్లో ఉంటుంది. ఓకే?
కొన్ని రోజులయ్యాక పంపించు.
గది కొడక ముచ్చట.
అంకుల్, ఆరెంజ్ జ్యూస్ చెప్పి ఎంతసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
ఆ పంపిస్తాను బిడ్డ, పంపిస్తానా.
దీని జ్యూస్ కావాలా జ్యూస్ తాగినాక పోయి దాన్ని మూతి కడుగు.
ఓయ్ లొల్లి పెట్టకు, కూర్చో
ఆ పంతులు గాడు సూపర్, అన్ని పిలిచి సన్మానం చేస్తా. మంచిగా అయింది, దానికి అట్లనే కావాలి.
కొడక. దానికోసం కాకపోయినా నీ అయ్య కోసమైనా పంతులు నరికేరా కొడక, నరికై.
అరే వెంకట్, వాణ్ణి పిలుచుకురారా.
ఆడు ఏదేదో మాట్లాడతానా, ఆడు ఏం చెప్పినా వినోతానా, కామ్ చేసేయనా,
ఏ లింగా వచ్చిందని చెప్పు.
ఇంకా సార్ అని చెప్తానా.
ఇలా నేను నరికేస్తా తమ్మి. ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా. ఇంకొక పాలు వైశాలి జోలికి ఎప్పుడన్నా వచ్చిండో
ఆపుతావని అరుపులు, వాటిని వదిలే.
తమ్మి.
చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి వైశాలిని పాపులర్ చేయొద్దురా. రే, మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, స్టార్ట్ అవ్వకూడదు.
గది కాదు తమ్మి.
ఇక నుంచి వైశాలి నా కూతురు కాదు, నీ మనిషి. నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా. బాయ్.
హలో.
అరే లింగా, ఆ పంతులు వెంటనే వెనక్కొచ్చాయి.
వెనక్క దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు? ఎందుకు?
ఆ కిట్టుబాయ్ ఫోన్ చేసిండ్రా, ఆ నిడిచిపెట్టమన్నాడు.
కిట్టుభాయ్ కిట్టుభాయ్ దీని తల్లి అంత ఆనిష్టమేనా? ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే. చెప్పు, ఎవరిని చంపాలే?
ఇంటికొచ్చి నన్ను చంపురా, నరికాయ నన్ను. పూర బతుకు జడ, ప్రతి బచ్చగాడు బెదిరించుడే.
అన్నా ఆడొచ్చినానా?
పంపించేయి.
అదేందన్నా?
చెప్పిన కదా వదిలేయ్.
పిలిచి యువత పంపిస్తే మనల్ని పాడాలనుకుంటున్నాడు.
ఏదో ఒకటి అడిగి పంపి పో.
250 ఉన్నాయవా?
ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది? అదే చిల్లర కోసమా?
చిల్లర కోసం వస్తారా? పొంగ పొంగ అవసరం ఉండి ఆగినాం.
వెంకట్ sir, sir
Linga sir, Shankar sir కొడుకు.
మన చైర్మన్ గారు అబ్బాయి. నమస్కారం సార్. ఇంతకుముందు 2 సార్లు మీ ఇంటికి వచ్చాను సార్, మీరు కనపడలేదు. అమెరికాలో ఉంటారా అండి? సాఫ్ట్వేర్ జాబా సార్?
అన్నా నిన్నేదో తిడుతుండనా? ముందు బండి తీరా.
ఏమిటో ఈ మధ్య చిల్లర కోసం ఇళ్ళక్కడ వచ్చేస్తున్నారు.
ఎరా రిలాక్స్ అవుతున్నావా? అయిపోరా, ఇక నేను వచ్చేసాగా. ఇక నుండి వైశాలి మ్యాటర్ మనకు వదిలే.
అలాగే.
ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను, జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు.
ష్యూర్.
Very good. నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను, నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు. నేను సింగిల్ హ్యాండ్తో మిషన్ లీడ్ చేస్తుంటాను, నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు.
అలాగే. అరే అలాగే అని చెప్తున్నాను కదా.
వారిని అబ్బా, ఎంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నావా?
ఓకే అవును. ఏ నిన్నే చెప్పాను కదా విషయం నీకు.
ఒరే నిన్నే
ఒక నిమిషం లైన్లో ఉండు. ఏంట్రా నీ గోలా?
అంటే ఇప్పటివరకు నేను చెప్పింది నువ్వు వినలేదా?
ఓఫో రేయ్, నువ్వు నా దగ్గర ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడటం, అది నేను వినాలనుకోవటం అత్యాశపడటం. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్. ఆ చెప్పు.
కాస్త మెల్లిగా మాట్లాడొచ్చు కదా అప్పుడైతే. నాన్నగారు.
జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతున్నారా? ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా విన్ని.
అమ్మో, నాన్నగారికి ఇష్టం ఉండదండి.
నాన్నగారికి ఏం చెప్పక్కర్లేదండి. విన్ని, ఓ మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి పుచ్చుకి పుచ్చుకినే అర్థం చేసుకో.
అంటే
ఒక క్షణం ఆగండి.
సారీ, అమ్మొచ్చింది, మాట్లాడండి.
ఇక మాటలు లేవు, చేతలే. నేను ఒక మొబైల్ తీస్తున్నా, దాన్ని నువ్వు దాస్తున్నావు.
This is your vegetables. Hello, <laughs> who is this new man?
నా ఫ్రెండ్ గుప్తా ఢిల్లీ నుంచి వచ్చాడు. రిసెషన్ కదా, జాబ్లోని దొబిని ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాడు.
Oh, you mean software?
అనుకో.
Yeah yeah.
What's your platform?
Any platform ready.
Oh, all the best. I wish you new job and new life. Take care.
Thank you, thank you.
<laughs>
ఎవరైతే ఇంగ్లీష్ ఎరగదీసేస్తున్నాడు?
ఆల్పేచినోని మా కాలేజ్ అటెండర్ రా, నాకు చిన్న చిన్న పనులు చేసి పెడుతుంటాడు.
అటెండ్ రా.
Yeah.
వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా. I like you man, I like you,
Okay. <laughs> It's okay, man.
I love you.
<laughs> You naughty boy.
ఒరే ఆల్ ప్యాచినో, ఆడతో కొంచెం జాగ్రత్తగా ఉండు.
యా, Why? He's a very nice guy.
నీకు ఎలా చెప్పాలి?
ఎలాగైనా చెప్పు.
మనం ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో, దీపికా పడుకొని చూస్తాం.
ఎగ్జాక్ట్లీ.
ఆడు షారుఖ్ చూస్తాడు. గజనీ సినిమాకి వెళ్ళాం అనుకో, మనం ఆసిని చూస్తాం, ఆడు ఆశగా ఆమీర్ని చూస్తాడు. ఈ మధ్య హీరోలందరూ పెంచుతున్నారు, ఏమంటారా దాన్ని?
Six packs.
అది ఆడికి sex pack.
You mean this guy Katraj? Okay, will meet.
Shruti
High pitch catch వెళ్ళిపోతున్నాడు. ఈ అప్డేట్ అవడం.
సా సా ని దా పా
ఏమిటి నువ్వు పాడుతున్నది? గురుగారు సత్యములో పాడుతున్నారు, నువ్వు మధ్యమలో పాడుతున్నావు. సత్యమాని సత్యములో పాడకుండా మధ్యమలో కలిపేసి రిమిక్స్ చేసేద్దాం, రిమిక్స్.
నేను అంత పాడేశానా?
క్షమించండి గురుగారు, ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేశ గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది.
పర్వాలేదు నాయన, నువ్వు సాధన చేసి చాలా రోజులైంది, వచ్చి కూర్చో.
అబ్బాబే, ఇప్పుడు కాఫీలు టీలు వద్దండి.
నిన్ను ఎవరో టీలు కాఫీలు తాగమంటలేదు, కూర్చొని సాధన చేయమంటున్నారు.
రే దానికే భాగ్యం. అమ్మా మాస్టర్ గారు కాఫీ తీసురా.
గురుగారు వినమ్ర సైగులు.
అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు.
మీరు ఇంకా బయలుదేరలేదా? అవతల రావుకాలం వచ్చేస్తుంది.
నమస్కారం అత్తయ్య.
నమస్కారం.
అన్నయ్య అయితే అవునా అత్తయ్య కాదా?
అబ్బాయి ఇట్టే కలిసిపోతున్నారు కదండి. ఉండు బాబు, కాఫీ పంపిస్తాను.
అలాగే అత్తయ్య.
తమరు బయలుదేరండి.
బయలుదేరుతున్నా, కాఫీ తాగి వెళ్ళిన.
వీలైతే టిఫిన్ కూడా చేస్తాను మాయా.
ఇది కాఫీతో స్టార్ట్ చేసి కన్యాదానంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు.
ఒరే చారుకేశ, ఈ సజ్జము మధ్యము నాకేం తెలుసురా, నువ్వు కరెక్ట్ గానే పాడుంటావు. కాకపోతే గురుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ, నేను పచ్చి మిరపకాయ.
నాకు తెలుసురా నేను శృతి తప్పనని, నువ్వే అపశృతిలో ఉన్నావు.
అపశృతి అంటే ఏంట్రా?
నువ్వేరా.
నా కాఫీ వచ్చింది, జుర్రేస్తానే. ఏంటి విన్ని మౌనవ్రతమా?
హై బాబోయ్, ఈ మూగ మనుషులేంటి?
కాఫీ అదే బాగున్నానా?
మూగ మనుషులు కాదు, త్వరలో టేకాఫ్ అయిపోయే పుష్పక విమానం. ఈడు పైలట్, అది ప్యాసింజరు.
మొబైల్ ఫోన్ లోపల పెట్టే, మిస్డ్ కాల్ ఇచ్చే. బాయ్.
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్ లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
Morning sir. నమస్తే. ఏమయ్యా ప్రిన్సిపల్, ఎట్లుంది దందా?
సార్
అదే సార్, కాలేజ్ ఎట్లా నడుస్తుందని అడుగుతున్నా అన్న.
బాగుంది సార్.
శాబాష్. ఈ పిల్ల పేరు వైశాలి, మొన్న చెప్పారు కదా, నా కూతురు లెక్క అన్నట్టు.
Hello Vaishali.
Hello sir.
ఏయ్, నువ్వెవ్వరికి నమస్తే చెప్పద్దు. అరే పంతులందరూ ఈడనే ఉన్నారు, మంచిగా ఆర్వయా.
నైస్ అమ్మా శంకరమ్మ, how are you అమ్మా?
అమ్మా అమ్మేంద్ర అమ్మ పచ్చగాలి లెక్క కనిపిస్తున్నా రా. అమ్మ గోదరా అన్నా శంకరన్నా.
మీ డాటర్ అమ్మా అండి.
అదేం డౌట్, చూడు అచ్చుగుద్దినట్టు అన్ని శంకరన్న పోలికలే, ఆడ శంకరన్న.
అరే దూలా, జర నోరు కంట్రోల్ పెట్టుకో.
Uncle, uncle, ఈ కాలేజ్ లో అత్తనా నేనా డిసైడ్ చేసుకోండి అంకుల్.
నువ్వే ఈ కాలేజే నీదాయే, జరండు చెప్తా నేను. ఏ పంతులు, నీ ఖేల్ కథం, కిందికి రా చెప్తా. ఏ హిందీ, నేను కాలేజీ నుంచి పీకేసిన ఇంకా పో. ఇక ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా, సంతకం పెడతా.
ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు.
కారణం కావాలి. ఏ ప్రిన్సిపాల్, ఉంటావా నువ్వు అంత పడిపోతావా? డిసైడ్ చేసుకో.
పేపర్స్ రెడీ చేస్తాను సార్.
సార్, ఆ అమ్మాయి మీ తాలూకని తెలియక.
అరే చోప్, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తు తిన్నా, ఇంకేనా? చల్.
You're out.
ఎన్నిసార్లు చెప్పాను రా, తొందరొద్దు, సీనియర్ని నన్ను చూసి నేర్చుకో, అబ్జర్వ్ చేయని. నువ్వు నా మాట ఇంటేగా.
ఆల్ the best రా.
చూస్తూ ఉండు, వారం రోజుల్లో ఆ వైశాలను పడేస్తా. నెల తిరిగేసరిగా ఆ కిట్టు బాగాన్ని పట్టుకుంటా. ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా, పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్లు రెడీ చేసుకోమని చెప్పు.
వెళ్ళొస్తాను.
మళ్ళీ రావుగా?
ఓ సారీ, వెళ్తాను.
హ్యాపీ హ్యాపీ జర్నీ రా.
ఏంట్రా? Thanks రా. హే ఆల్పచినో, ఈ సిటీకి నాకు రుణం తీరిపోయిందిరా. I miss you, bye.
వీడి గురించి నువ్వేం బాధపడకరా. ఏ ఆల్పిచ్చే, ఇక్కడి నుంచి మనద్దరమే. నువ్వేం కంగారు పడుకు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాగా. ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ 6 వచ్చే.